హలో అందరికీ, నేను మా పాప birthday అని నిన్న ఒక వీడియో, లాంగ్ వీడియో పెట్టాను. సో దాని కంటిన్యూషన్ అయితే ఇది. సో అంతకుముందు వంట అయితే చేసాము. వంట చేసుకొని ఏం తిన్నాము, ఎలా జరిగింది సెలబ్రేషన్ అనేది అయితే మీకు నిన్నటి వీడియోలో అయితే చూపించాను. దాని కంటిన్యూషన్ వీడియో ఇది. తర్వాత birthday ఎలా జరిగింది, కేక్ కటింగ్ అయితే ఏం చేసాము, పాపకి ఎవరేం తీసుకొచ్చారో అది చెప్తానన్నాను కదా. సో సో దాని కంటిన్యూషన్ వీడియో ఇది. ఇక్కడైతే పాపకి చ ఓన్లీ బెలూన్స్తో అయితే మాత్రమే ఇక్కడ చిన్నగా డెకరేట్ చేశాడు మా అన్నయ్య, మా వారు కూడా చేశారు కలిసి. చాలా బెలూన్స్తో అయితే చేశారు. ఇలా సరే రౌండ్గా చేశారనమాట. పాప మొత్తం అవి పగలగొట్టేసింది. అలాగే అవి ఊదిన తర్వాత చాలాసేపు ఉంటే అవి కూడా పగిలిపోతాయి కదా, అన్నీ కూడా పగిలిపోయినాయి. కొన్ని బెలూన్స్ మాత్రమే మిగిలాయి. చెప్పాను కదా మీకు ఎస్టర్డే వీడియోలో త్రీకి కానీ టూకి కానీ కేక్ కట్ చేస్తామని చెప్పాం కదా. సో అంతకు ముందే బెలూన్స్ అయితే ఊదేశారు. ఊదేసి లోపు మొత్తం అన్నీ కూడా పగిలిపోయాయి. కొన్ని మాత్రమే కేక్ కటింగ్ త్రీకి త్రీ థర్టీ అట్లా అవుతుంది, ఆ టైంలో కట్ చేసాం. అప్పటికే చాలా బెలూన్స్ అయితే అన్నీ కూడా పోయాయి. ఉన్న వాటితోటే అక్కడ కూర్చొని అయితే మేము కేక్ కట్ చేసుకున్నాం. సో ఇదైతే కూల్ కేక్, నార్మల్ కేక్ ఒకటి తీసుకొచ్చారు. మామూలు మామూలుగా మా ఫ్యామిలీ మెంబర్స్ తినడానికి అయితే మా బ్రదరు కూల్ కేక్ ఒకటి తీసుకొచ్చారు. అలాగే బయట పెట్టడానికి అందరికీ కూడా నార్మల్ కేక్ అయితే తీసుకొచ్చారు. కేజీన్నర అది, ఒక అర కేజీ అయితే ఇదైతే తీసుకొచ్చాడు అనమాట. సో ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులు.
నార్మల్ కేకే కట్ చేసాము. మా బావగారు ప్రేయర్తో అయితే స్టార్ట్ చేశారు.
నిశ్చయముగా నీ చేతుల కష్టాలను అనుభవించుదును, ధన్యుడు, నీ మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లల వలె మొక్కలు నుందును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, ఇశ్రాయేలు మీద సమాధానం కలుగును గాక. నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవని సెలవిచ్చిన మా తండ్రి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. ఘనమైన దేవ, శ్రేష్ఠుడా, పరిశుద్ధుడా, ఈ సాయంత్రకాల సమయం అందు నాయన ఈ దినము ఈ రీతిగా అయా ప్రభా చేరి కూడి ప్రార్థించుటకు ముఖ్య కారణము నాయన కుమార్తె నాయన జెస్సీని మీరు ప్రేమించారు, అశోక్ని మీరు ప్రేమించారు. వారి దాంపత్య జీవితంలో నాయన బహుమానముగా ఖ్యాతి సునంద బిడ్డను మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. బహుమానంగా ఇచ్చారు, అందును బట్టి వందనాలు నాయన తండ్రి. మరి నూతన సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నువ్వు కాచి కాపాడి ఉన్నావు. నిండైన ఆశీస్సులు ఆశీర్వాదం మీరు అనుగ్రహించారు. ఏడాది.
సో మా ఇంట్లో మేము ఏ చిన్న అకేషన్ చేసుకున్నా, ఏ సెలబ్రేషన్ చేసుకున్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా ఫస్ట్ అయితే ప్రేయర్ చేసుకొని స్టార్ట్ చేసుకుంటాం. సో మా బావగారు అయితే ఇక్కడ ప్రేయర్ చేసి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. పాప ఎందుకు ఏడ్చింది అంటే ఇక్కడ మేమందరం కళ్ళు మూసుకొని ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాము. మా పాప బాబు ఆడుతూ ఉన్నారు. ఆ కే కటింగ్ చేయడానికి మనకి చాక్ అయితే ఇస్తారు కదా, సో ఆ చాక్ అయితే ఇక్కడ నోస్ దగ్గర కానీ ఐస్ దగ్గర కానీ ఎక్కడో గుచ్చుకుందనమాట. సో ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. మరలా ఎలాగోలా ఆ బెలూన్స్తో ఊరుకోబెట్టేసామన్నమాట. చూస్తున్నారా, బెలూన్స్ అన్నీ కూడా పగిలిపోయాయి మేము కట్ చేసే టైంకి. చాలా బెలూన్స్ అయితే ఊదారు. సో అవన్నీ కూడా డెకరేట్ చేశారు మంచిగా. ఆ చుట్టూరు మా మేము కూర్చున్న మధ్యలో కూర్చోనేలాగా ఆ చుట్టూరు అయితే బెలూన్స్ పెట్టారనమాట. సో అన్నీ కూడా పేలిపోయాయి.
సో మా అక్క వాళ్ళ పిల్లలు కూడా అటు సైడ్ ఇటు సైడ్ నించోమన్నాం. వాళ్ళు ఒకళ్ళు నించుంటే ఒకళ్ళు నించోలేదు, అలా తిరిగేశారనమాట. వెనకాల కూర్చున్నది మా నానమ్మ. సో కేక్ కటింగ్ అయితే చాలా బాగా అయింది. అట్లానే తిను మా అమ్మ, మా అమ్మగారు మీకు తెలుసు, తిను మా అక్క, మా ఆంటీ. మా ఆంటీ ఆంటీ అంటాం మేము, మా బాబాయ్ వాళ్ళ వైఫ్ అనమాట, పిన్ని. యాక్చువల్గా మేమైతే ఆంటీ ఆంటీ అనే మాకు చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు. సో వీడియో తీస్తున్నానైతే మా ఆంటీ నవ్వుతుంది. తర్వాత నా వెనకాల ఉన్నది మా మా మేనత్త వాళ్ళ అమ్మాయి, చెప్పాను వీడియోలో కూడా అంతకుముందు, మా వారు. సో అందరినీ ఒక్కొక్కరుగా నేను వీడియో తీసుకుంటున్నాను. అందరం కూడా కేక్ పెడుతూ అట్లా వీడియో తీయలేదు కానీ ఫొటోస్ అయితే తీసాము. సో వీడియో తీయలేదని ఇక అందరినీ ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీసాను అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే నార్మల్ కూల్ కేక్ ఉందని చెప్పాను కదా, కూల్ కేక్ అయితే మా అక్క, మా బావగారు, అట్లాగే అన్నయ్య, అమ్మ కలిసి కట్ చేశారు ఈ కేకు. మేమైతే నార్మల్ కేక్ మా ఫ్యామిలీ మాత్రం కట్ చేసాము. సో ఇక్కడ కట్ చేసి వీళ్ళందరూ కూడా పాపకు పెడుతున్నారు. అట్లాగే ఫేస్ మొత్తం అంతా కూడా రాసేసారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. బర్త్డే చేసుకోలేదు అని అయితే చెప్పలేను కానీ సో చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం, కానీ చాలా బాగా జరిగింది. మనం ఊహించుకున్నది ఒకటైతే జరిగేది ఒకటైతుంది కదా. సో మేమైతే చాలా గ్రాండ్గా చేయాలని ఊహించుకున్నాం మా వారు నేను. అయినప్పటికీ పర్లేదు, బాగోకపోవడం వల్ల మీకు బిఫోర్ వీడియోస్లో చెప్పాను నాకు సర్జరీ జరిగిందని. సో జరగడం వల్లే నేనైతే ఇప్పుడు పాపకు బర్త్డే చేయలేకపోయాం మేము. అయినప్పటికీ చిన్నగా అయినా కూడా చాలా బాగా చేసుకున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా అక్క, మా బావగారు, మా అన్నయ్య కలిసి చిన్నగా అయినా కూడా చాలా బాగా హ్యాపీగా చేశారనమాట. చాలా సంతోషం. ఈ ఫ్రాక్ అయితే మా అక్క తీసుకొచ్చింది. తర్వాత మా అన్నయ్య కేక్, తర్వాత కేక్స్, తర్వాత ఒక ఫ్రాక్ మా అన్నయ్య తీసుకొచ్చారు, మా వారు ఒకటి తీసుకొచ్చారు. అలాగే మా అక్క వాళ్ళు గోల్డ్ రింగ్ అయితే తీసుకొచ్చారు పాపకి. బాబుకు కూడా ఫస్ట్ టైం అలాగనే తీసుకొచ్చారు, గోల్డ్ రింగ్ అయితే తీసుకొచ్చారు. మా అమ్మ వాళ్ళు అయితే చైన్ పెట్టారు. ఇప్పుడైతే అక్క గోల్డ్ రింగ్ తీసుకొచ్చింది. సో ఇక్కడ మేమందరం కూడా అయిపోయిందనమాట ఇక కేక్ కటింగ్. అందరినీ కూడా వీడియోలో చూపించాలన్న ఒక ఆశతోటి అందరినీ వీడియో తీశాను. అందరూ హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ అందరికీ.
ఓకేనా?
హాయ్ చెప్పని నా ఛానల్కి.
Hi friends, please like and subscribe.
మా అన్నయ్య తను, మా అన్నయ్య అయితే మన ఛానల్కి ఫస్ట్ టైం అట్లా రావటం. తర్వాత తర్వాత మా అమ్మ మా నాన్న అయితే ఫొటోస్ దిగారు, మా నాన్నగారు అయినా మా అమ్మగారు. తర్వాత ఈమె మా పెద్దమ్మ, మా పెద్దమ్మ కూడా వచ్చి పాపకైతే కేక్ తినిపించింది. సో తర్వాత మా పిన్ని వాళ్ళు కూడా పెట్టారు, మా నానమ్మ అందరూ కూడా పెట్టారనమాట, కేక్ తినిపించారు.
చేస్తున్నాం నాయన. గడిచిన ఉదయకాలం నుంచి రాత్రి సమయం వరకు మాకు తోడుగా ఉన్న దేవుడు ఇమ్మానుయేలుగా నాయన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఇది వచ్చేసి లాస్ట్లో ఇక మొత్తం అంతా అయిపోయింది, తినేసాము, కేక్ కటింగ్ కూడా అయిపోయింది. అన్నీ అయిన తర్వాత నన్ను నాకు థర్డ్ మంత్ వచ్చిందని చెప్పాను కదండి.
రాత్రి కాల సమయం మందు నాయన పోలవరం ప్రయాణమై వెళుచున్నాం ప్రభా. ఇదిగో నాయన జెస్సీ, మేము పిల్లలు కలిసి వెళుతున్న ఈ మా
సో థర్డ్ మంత్లో మా అక్క అయితే వాళ్ళ ఇంటికైతే నన్ను తీసుకెళ్ళడానికి రెడీ అయ్యాం మేము ఇక్కడ. సో ఆ రోజే బర్త్డే కేక్ కటింగ్ ఇవన్నీ అయిన తర్వాత బయలుదేరి మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. తర్వాత ఇక్కడ ఇదైతే ట్రావెలింగ్ అనమాట, వెళ్తున్నాము మా అక్క వాళ్ళ ఊరు కామవరపుకోట సొంతూరు అయితే, కాకపోతే వాళ్ళు సేవ చేసేది ఇప్పుడు పోలవరం సైడ్ అనమాట. సో పోలవరం అయితే మేము బయలుదేరి వెళ్తున్నాం. సో పో వీడియో అయితే కంటిన్యూ అవుతాయి. అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే వీడియోస్ వస్తాయి, అవి కూడా చూడండి. ఏం చేస్తున్నామో డైలీ వ్లాగ్స్ కూడా అక్కడివి పెడతాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడండి, నన్ను ఇంకా ఆదరించండి, నా ఛానల్ని అభిమానించండి. అలాగే వీడియో ఫుల్ వరకు చూసారు కాబట్టి ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ మీ వరకు అయితే చేరుతుందనమాట. సో ఇక్కడ ఆగి మధ్యలో అయితే జ్యూస్ అయితే తాగాము. తాగి జ్యూస్ తాగి మరలా స్టార్ట్ అయ్యాము. Thank you for watching.